నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. తెలంగాణలో బన్నీ పైన సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్ నేపథ్యంలో సినిమా పరిశ్రమ అంతా ఆంధ్రాకు రావాలని అదే రంగానికి చెందిన అట్లాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawankalyan ఆహ్వానించడాన్ని ఎట్లా చూడాలంటారు పురుషోత్తం గారు?
అంటే రెండు అంశాలు ఉన్నాయి. అంటే pawankalyan గారు వ్యాఖ్యలు బహుశా బన్నీనికి దృష్టిలో పెట్టుకొని చేసుండడు. బన్నీ అంటే దాని అర్థం ఏమొస్తుందంటే ఆడ బన్నీని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మన ఏపీకి వచ్చేయండి అని చెప్పి అంత సానుభూతి ఆయనకి లేదు. ఉండి ఎర ఖండించుంటాడు కదా.
అవును
ఇంతవరకు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరూ ఖండించలేదు. కొన్ని పత్రికలు చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో మాట్లాడినాడు అని అంటారు. ఆయన నేచర్ చూస్తే మాట్లాడేవాడు కూడా, ఎందుకంటే చంద్రబాబు ఎవరితోనూ తెగేదాకా లాగడు, అందరితో మంచిగా ఉంటాడు అనుకునే వ్యక్తి.
అవునవును,
ఈయనైతే ఎక్కడ కూడా పలకరించలేదు, ఆయన ఈయన దగ్గరకు రాలేదు.
కామెంట్ చేయాలి రాలేదు.
చిరంజీవి వాళ్ళ ఇంటికి పోయినాడు కానీ రాలేదు. దీన్ని బట్టి చూస్తుంటే వీళ్ళకి ఏదో గ్యాప్ ఉంది, వాళ్ళ ఇష్టం అది. ఈ నేపథ్యంలో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈయనకి ఇక్కడ రప్పించుంటాడంటే ఆయన మీద సానుభూతి లేనోడు, నేపథ్యం అది కాదు. కానీ ఒకటి నిజం, మామూలుగా నిన్న విజనరీ గురించి ఇద్దరు మాట్లాడినారు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును
ఇప్పుడు విజనరీ ఎవరు అనేది ఇప్పుడు pawankalyan గారు చెప్పాలి. విజన్ అంటే ఏంటంటే లాంగ్ రన్లో దాన్ని నిలబడడం, మనం చేసే వాదనలు
అవును, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆలోచించే వాళ్ళు అందుకు తగ్గట్టుగా నిర్ణయాలు
దృష్టిలో పెట్టి ఆలోచించడం, భవిష్యత్తులో దాని ప్రయారిటీ ఉండాలి. ఈరోజు వేసిన పునాది రేపు ఉపయోగపడాలి, లేదా ఈరోజు కట్టిన బిల్డింగ్ రాబోయే కాలం కూడా ఉపయోగపడేట్టుగా బిల్డింగ్ ఉండాలి.
ఉండాలి.
దాన్ని విజనరీ అంటారు. విజనరీ డాక్యుమెంట్ ఆమోదించిన వాళ్ళు గత జగన్మోహన్ రెడ్డి గారికి విజన్ లేదంటున్నారు కదా, ఇప్పుడు మీరు చెప్తుంది జగన్ విజనే. జగన్మోహన్ రెడ్డి నెత్తిన మొత్తుకున్నాడు, అయ్యా బాబు మా ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో హయ్యెస్ట్ బిజినెస్, హయ్యెస్ట్ థియేటర్లు, హయ్యెస్ట్ ప్రేక్షకులు ఉన్నది ఇక్కడ, హయ్యెస్ట్ ఆదాయం ఇక్కడ, మీరేం ఆడకూర్చుంటున్నారు.
అవును
వాళ్ళందరూ సినిమా వాళ్ళంతా కూర్చొని పెట్టుకొని చాలా ఓపెన్గా బోల్డ్గా స్టేట్మెంట్ ఇచ్చినాడు. మీరందరూ విశాఖపట్నంకు రండి, మీకు అందరికీ స్టూడియోకి స్థలం ఇస్తా, ఇళ్ళ పట్టాలు ఇస్తా, చాలా ఓపెన్ ఆఫర్.
అవును చెప్పినాడు.
ఈయనంతా ఆయన చేయలే, ఎందుకంటే ఇంకా అధికారం ఉందో లేదో ముఖ్యమంత్రి చేయాలి కదా. విశాఖపట్నం మంచి ప్లేసు. రెండోది ఏంటంటే హైదరాబాద్ మోడల్ ఏంటంటే బాగా బంజారా హిల్స్ ఇవన్నీ కొండలతో ముడిపడినటువంటి, ఇక్కడ కూడా అట్లా ఉన్నాయి విశాఖపట్నంలో. That highest మనకు ఏదైనా కొండల్ని గుట్టల్ని ఈ డిఫారెస్టేషన్కి ఇవ్వాలంటే ఒక జిల్లాని యూనిట్గా తీసుకుంటే ఒక 20% 22% ఫస్ట్ అండ్ should forest ఉండాలి. ఆడ 30-40% ఉంది. కాబట్టి ఇది ఈజీగా కూడా ఒప్పుకుంటాయి. గోదావరి జిల్లా, విశాఖపట్నం, ప్రకాశం జిల్లా, రాయలసీమలో అనంతపురం జిల్లా మినహాయించి.
ఉత్తరాంధ్ర. అవును
కాబట్టి ఇట్లాంటి ఇన్ని వెసులుబాట్లు ఉన్నాయి కాబట్టి విశాఖపట్నం బెస్ట్ ప్లేస్. సముద్ర తీరం, సినిమాలు రోజు సముద్రం తీసుకోవచ్చు, మంచి ప్లేస్ ఉంది. కాబట్టి మీరు వచ్చేయండి ఆంధ్ర వచ్చేనని చెప్పడం కాదు, ఆఫర్ ఇచ్చాడు వాళ్ళకి, మీకు ఇళ్ళ పట్టాలు ఇస్తాను, మీకు స్టూడియోకి స్థలాలు ఇస్తాను.
అవును, భూములు ఇస్తానన్నాడు. అవును
ఆ రోజు అందరూ మీరందరూ సినిమా పైన, ఇప్పుడు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడినారు, బెనిఫిట్ షోలే కుదరదన్నాడు. ఆ రోజు చెప్పింది అదే కదా. ఇదేంది ఇది వేలం వెరిలాగా 2000 3000 ఫస్ట్ షోకి అభిమానుల మీద ఉన్నటువంటి దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గట్స్ ఫీలింగ్ అందుకే నేను అభినందించాను, ఎందుకంటే నేను ఒప్పుకున్నాడు ఇంకా అది కరెక్ట్ కూడా. అంటే అభిమానాన్ని వ్యాపారం చేసుకోవడమే కదా. అటువంటి అర్జున్ అందరూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక డేట్ నిర్ణయిస్తుంటే ఎంత గోల చేసినారు. గవర్నమెంట్కి ఆదాయం వచ్చే పద్ధతిలో ఒక నెట్ క్రియేట్ చేసి ఆన్లైన్ ద్వారా టికెట్లు ఇప్పిస్తారంటే ఎంత గోల చేసినారు.
అవును
రైల్వే టికెట్ లాగా ఆదర్శంగా చేస్తానంటే మళ్ళీ ఇప్పుడు అదే మీరు మాట్లాడుతున్నారు, అదే సిద్ధాంతం మళ్ళీ మాట్లాడుతున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్ అని చెప్తున్న ఆ మీడియా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మరి సినిమా పైన దాడి, pawankalyan మీద దాడి అని మాట్లాడారు.
అవును.
ఈరోజు pawankalyan గారు ఈ మాటలు మాట్లాడుతూ కనీసం ఒక మాట చెప్పాలి, గత ప్రభుత్వం చేసింది లేకపోతే చెప్పలేకపోతే గుమ్మన ఉండాలి, విమర్శించకుండా. ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సృష్టించిన ఆ ప్యాలెస్లో కూడా సినిమా తీసుకోవచ్చు, ఆ చుట్టుపక్కల తీసుకోవచ్చు.
రుషికొండలో.
కాబట్టి pawankalyan గారు ఒక నిజం చెప్పినాడు, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ సినిమా పరిశ్రమ రావాలి, అది విశాఖపట్నం కేంద్రంగా రావాలి. ఇప్పుడు అమరావతిలో రప్పించవచ్చు కదా, నవనగరాల్లో ఒక నగరం సినిమా నగరం కూడా పెట్టచ్చు కదా.
అవును,
కాబట్టి ఎవరు విజనరీ pawankalyan గారు. pawankalyan గారి వ్యాఖ్యలు కరెక్ట్, కానీ వ్యాఖ్యలు మార్చేస్తే సరిపోదు, కానీ దాన్ని తీసుకురావాలి. దానికి జగన్ గారి మార్గమే ఒకటి, వాళ్ళందరికీ ఇళ్ళ స్థలాలు ఇవ్వడం. ఇళ్ళ స్థలం అంటే మనలాంటి కాదు కదా, వాళ్ళందరూ ఉండాలి కదా ఇక్కడ వచ్చి.
అదే అదే
రెండు స్టూడియోలకు స్థలాలు, స్టూడియోలు కట్టకుండా వాళ్ళకి ఇళ్ళ రావడానికి ఏర్పాట్లు చెప్తే వాళ్ళు ఎందుకు వస్తారు? ఫస్ట్ మీరు హైదరాబాద్, చెన్నై నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు ఆ రోజు ప్రభుత్వం ఏం చేసింది, ఫస్ట్ స్టూడియోలకు స్థలాలు ఇచ్చింది.
అవును,
స్టూడియోలకు స్థలాలు ఇస్తేనే ఇక్కడ సినిమా పరిశ్రమ వస్తుంది. నువ్వు స్టూడియోలకు స్థలాలు ఇవ్వడానికి జగన్ చెప్పిన ప్రతిపాదన ఇంతవరకు చెప్పకుండా ఇప్పుడు చెప్తే లాభమే ఉంది.
అదే.
కాబట్టి ఖచ్చితంగా pawankalyan గారి వ్యాఖ్యలు కరెక్టే, కాబట్టి విజనరీ ఎవరో కూడా ఆయన ఆలోచించుకుంటే మంచిది.
Thank you Purushottam.